Hi guys, చూస్తున్నారు కదా, నేనైతే మా రిషి అల్లుడికి అనేసి 1000 రూపాయలు పెట్టి ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఇది పాడు చేసాడు మొత్తం చిన్నపిల్లడు. ఇప్పుడు కారు కారు అని అడుగుతున్నాడు. దాన్ని అయితే మంచిగా రెడీ చేద్దాం అనుకుంటున్నాను. kalki సినిమాలో bujji ఉంది కదా, సేమ్ అటువంటిది ఒకటి తయారు చేద్దాం అనిపిస్తుంది. Let's see. Okay, ready చేద్దాం. తమ్ముడు వెళ్ళి ఫ్రంట్ వీల్ ఉంది కదా, అది రెడీ చెయ్యు. ఓకే, తెచ్చుకుంటా. సరే, వాడు వచ్చేలోపు మనం అయితే కార్ని మొత్తం డిస్మాండిల్ చేసి నీట్గా అసెంబుల్ చేద్దాం. గాయస్ చూస్తున్నారు కదా, ఇవి రెండు టంగ్ క్లీనర్ని అయితే ఇరిపేసి ఒక షేప్లోకి అయితే తీసుకొచ్చాను. మా వాడు చెప్పినట్టు ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. సో మనం అయితే గాయస్ చూస్తున్నారు కదా, రిమోట్ అది కూడా ఇరిపేసాడు మా అల్లుడు, మొత్తం నేలకేసి కొట్టేశాడు మొత్తం అన్నీ. మరి రిమోట్ కూడా పనిచేస్తలేదు, నాకు డౌటే. చెక్ చేద్దాం, మొత్తం కంట్రోల్స్ ఇవన్నీ పోయి చూద్దాం, ఏదోలాగా ఏదో ట్రై చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రిమోట్ బ్యాటరీ, కార్ బ్యాటరీకి అయితే ఛార్జింగ్ పెట్టుకోవాలి. రిమోట్ బ్యాటరీస్ అంటే కొనుక్కొచ్చుకున్నాము. కార్ బ్యాటరీని అయితే మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఛార్జర్ తెస్తాను వెళ్ళి. చూసారు కదా, ఛార్జర్ ఇదే నోకియా ఒకటిది, పాతది, మా పాత ఫోన్ ఎప్పుడుదో ఛార్జర్ ఉంటే. ఈ రెడ్ కలర్ వైర్ ఉంది కదా, దానికి వైట్ కలర్ వైర్ పాజిటివ్, దీన్ని మనం తర్వాత నెగిటివ్ వచ్చేసరికి బ్లాకే ఎప్పుడును. సో దీన్ని అయితే మనం ఛార్జ్ చేద్దాము. ఓకే, ఛార్జింగ్ అయితే పెట్టేశాను. అప్పటికి ఈ కార్ని అయితే మొత్తం నీట్గా చేద్దాము. బ్యాక్ సెక్షన్ అయితే ఓపెన్ చేసాము. ఇంకా మనకు ఫ్రంట్ సెక్షన్ అనేది పనిచేయదు. సో ఎందుకంటే ఫ్రంట్ సెక్షన్లో ఏ పార్ట్స్ లేవు, వీల్స్ లేవు కనుక వీల్స్ అన్ని ఇరుక్కొట్టేసాము పూర్తిగా. ఆ ఫ్రంట్ సెక్షన్ వీల్కి దానికి పెడతాం కనుక ఇవన్నీ తీసేద్దాం, డిస్మాండిల్ చేద్దాం. ఫ్రంట్ సెక్షన్ ఉన్నాయన్నీ బ్యాక్ సెక్షన్కి అయితే యూజ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, వీల్ రెడీ, చూ అని వెళ్ళిపోద్ది మొత్తం. బండి స్టార్ట్ అయ్యాక మీకు చూపిస్తాను. రెండు లెవెల్గా ఉండాలి చూసుకోవాలి. జూ అని వెళ్తుంది బండి. వీలైతే రెడీ అయిపోయింది. మరి Guys చూసారు కదా, మా వాడైతే కార్ రెడీ చేస్తున్నాడు. మనం ఖాళీ ఉండే లోపు అట్లయితే bujji ప్లాన్ అనేది మందే సినిమాకి ముందే రివీల్ చేద్దాం అనుకున్నా. కాకపోతే మా సినిమాకి ముందు రివీల్ చేస్తే బాగోదు కదా అని రివీల్ చేయలేదు. prabhas అన్న ఎంతైనా మనోడు కదా, మనం ఎంతైనా ఆయన అభిమాని, పక్కా ఫ్యాను. సో అందుకనేసి ఇప్పుడైతే రెడీ చేసి మనం ఫ్యాన్స్ అందరికీ అయితే అందిద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా, రెడీ అయిపోద్ది. bujji రెడీ అయిపోయాక మీకు రివీల్ చేస్తాను. చూడండి, చాలా బాగా రెడీ చేశాను, మామూలు ఉండదు. అయితే రెడీ అయింది, దానికి తగ్గట్టు రిమోట్ అయితే మనం రెడీ చేద్దాం. చూడండి, మనం రిమోట్ అయితే రెడీ చేసి నీట్ చేద్దాం. భయపడ్డాను రిమోట్ పని చేయలేదేమని.
ఓకే ఓకే రాజా. కదా మరి.
కూడా మన prabhas అన్న ఫ్యాన్స్ ఖచ్చితంగా మీరు ఒక లైక్ చేస్తారని అయితే మీ దాంట్లో ఎవడైనా prabhas అన్న ఫ్యాన్ ఉంటే వాళ్ళకి అయితే షేర్ చేయండి, వాడికి బాగా నచ్చుతుంది. చూసారు కదా, ఎప్పుడైనా మీ ఇంటికి కూడా రమ్మంటే వస్తుంది bujji, మన చేతిలో పనే. ఉంటాను మరి. జై శ్రీరామ్, జై హింద్.